యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒక హీరోయిన్ విషయంలో ఎంతో శ్రమ పడ్డాడు, కుదరలేదు. Super star Mahesh Babu Bollywood heroine కోసం ఎంతో ట్రై చేశాడు, ఫలించలేదు. విజయ్ దేవరకొండ కూడా ఆ ప్రయత్నాల్లో ఓడిపోయాడు. కానీ ఒకే బాలీవుడ్ హీరోయిన్ విషయంలో బెల్లంకొండ సీను సక్సెస్ అయ్యాడు. ఎన్టీఆర్, మహేష్, విజయ్ దేవరకొండకు సాధ్యం కంది తనకే సుసాధ్యమైంది. ఎలా? ఎవరా హీరోయిన్?
యంగ్ టైగర్ ఎన్టీఆర్తో త్రివిక్రమ్ తీసే మూవీలో హీరోయిన్గా జాన్వీ కపూర్ అన్నారు. మహేష్ బాబు సర్కారు వారి పాటకు ముందుగా శ్రీదేవి కూతుర్నే సంప్రదించారు. కానీ కమిట్ అయిన సినిమాల వల్ల డేట్లు అడ్జస్ట్ కాలేదన్నారు. కట్ చేస్తే సీన్ మారింది. బెల్లంకొండ శ్రీను సినిమాకు జాన్వీ కపూర్ ఓకే అయ్యేలా ఉంది. బెల్లంకొండ శ్రీనుతో ప్రభాస్ హిట్ మూవీ ఛత్రపతిని హిందీలో రీమేక్ చేయబోతున్నాడు వివి వినాయక్. అందులో హీరోయిన్ గా జాన్వీ కపూర్ని తీసుకుంటున్నారట. తనకి పన్నెండు కోట్ల భారీ ఆఫర్ ఇచ్చారని ప్రచారం జరుగుతోంది. సినిమా బడ్జెట్ అరవై కోట్లంటూ కూడా గుసగుసలు పెరిగాయి. అసలు బెల్లంకొండ శ్రీను కెరీర్ మొత్తం heavy budget movies, number one హీరోయిన్లతో జోడీలు. అలా బెల్లంకొండ సురేష్ తన వారసుడి సుడి తిప్పే ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు. అల్లుడు శ్రీనుతో హీరోగా పరిచయమైన శ్రీనుకి ఫస్ట్ మూవీనే జోడీ సమంత, ఇక ఐటమ్ సాంగ్ తమన్నా. అంతేకాదు తర్వాత మూవీ స్పీడ్ నోడులో కూడా తమన్నా స్పెషల్ సాంగ్ చేసింది. ఇక జయ జానకి నాయక అయితే రకుల్ హీరోయిన్ అయితే ప్రజ్ఞా జైస్వాల్ స్పెషల్ రోల్ వేసింది. క్యాథరిన్ ఐటమ్ బాంబు విసిరింది. ఇలా ఎప్పటికప్పుడు హీరో ఫేట్ మార్చేందుకు స్టార్ హీరోయిన్ల ప్యాడింగ్ జరుగుతూ వచ్చింది. సాక్ష్యంలో అయితే పూజా హెగ్డేనే తీసుకున్నారు. ఇన్ని చేసినా సింగిల్ సక్సెస్ కోసం బెల్లంకొండ సీను ఏళ్లకేళ్లు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక కవచం, సీత రెండు సినిమాల్లో ఈ హీరోకి tollywood టాప్ హీరోయిన్ కాజలే జోడీగా నటించింది. సీతలో అయితే పాయల్ స్పెషల్ సాంగ్లో మెరిసింది. ఇలా ఇంత ప్యాడింగ్ ఉంటే తప్ప తన మూవీ మార్కెట్ కాలేదన్న కామెంట్లు కామన్ అయిపోయాయి. ఇక అల్లుడు అదుర్స్లో నభా నటేష్, అను ఇమాన్యుయేల్తో జోడీ కట్టిన శ్రీను ఆ తర్వాత ఛత్రపతి హిందీ రీమేక్తో బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. సో ఇక్కడే ఇంత ప్యాడింగ్ అంటే అక్కడ అందరి అటెన్షన్ లాక్కోవాలంటే మ్యాజిక్ ఏదో జరగాలి. అందుకే నార్త్లో మార్కెట్ ఉన్న ప్రభాస్ మూవీ ఛత్రపతి రీమేక్తో అడుగులేస్తున్నాడు. శ్రీదేవి కూతురుతో జోడీ కట్టే పనిలో ఉన్నాడు.